ఇటీవల సోషల్ మీడియాలో చాలా చర్చకు దారితీసిన ఒక విడాకుల case గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒక సాధారణ ఉద్యోగి అయిన అలోక్ కుమార్, అతని భార్య jyoti maurya P C S ఆఫీసర్ గా వర్క్ చేస్తుంది. వీరి మధ్య జరుగుతున్న case ప్రస్తుతం హైకోర్టులోనూ పెద్ద చర్చనీయాంశమైంది. ఈ రోజు ఆ case గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. alok kumar maurya రెండు వేల తొమ్మిదిలో పంచాయతీ రాజ్ డిపార్ట్మెంట్ లో సఫాయి కర్మచారిగా ఉద్యోగం చేస్తున్నాడు. అంటే రోడ్డు మీద చెత్త ఊడ్చే జాబ్ అన్నమాట. రెండు వేల పదిలో ఆయన జ్యోతి మౌర్యాని పెళ్లి చేసుకున్నారు. తన భార్య ఉన్నత స్థాయిలో చూడాలనే కోరికతో ఆమె చదువుకు అండగా నిలిచాడు. కష్టపడి చదివించాడు. అలాగే ఆమె కూడా కష్టపడి చదివింది. జ్యోతిని PCS ఆఫీసర్ అవ్వడానికి అన్ని విధాలా ప్రోత్సహించాడు. ఆమె కలలు నిజమయ్యాయి. రెండు వేల పదహైదులో jyoti maurya PCS అధికారిగా sdm ఉద్యోగంలో చేరారు. కానీ అలోక్ చెప్పిన ప్రకారం ఆమె అధికారిని అయిన తర్వాత నుండి ఆమెలో చాలా మార్పులు వచ్చాయని చెప్తున్నాడు. దానివల్ల వారి మధ్య విభేదాలు మొదలయ్యాయి. ఈ వివాదం పెరిగి పెద్దది కావడంతో జ్యోతి మౌర్య ప్రయాగరాజ్ లోని ఫ్యామిలీ కోర్టులో విడాకుల కోసం పిటిషన్ వేసింది. అలోక్ విడాకుల కోసం అప్లై చేయలేదు. అయితే అలోక్ మాత్రం తనను ఆర్థికంగా పోషించాలంటూ, మంత్లీ మెయింటెనెన్స్ ఇవ్వాలంటూ ప్రయాగరాజ్ లో పిటిషన్ వేశారు. నాకు వచ్చే శాలరీతో నేను బ్రతకలేనని, ఇంటి ఇంటి ఖర్చులు అవి చూసుకోలేనని చెప్పాడు. అయితే ఫ్యామిలీ కోర్టు ఈ పిటిషన్ ని కొట్టివేసింది. దీంతో అలోక్ high coర్టుకు వెళ్లాడు. ఇటీవల high court జ్యోతి మౌర్యకు నోటీసులు జారీ చేసింది. ప్రస్తుతం ఈ case హైకోర్టులో ఉంది. ఇంకా తుది తీర్పు రాలేదు. high court తదుపరి విచారణలో ఏం నిర్ణయిస్తుందో చూడాలి. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్లో తెలియజేయండి.